నమస్తే అందరికీ. ఇవాళ ఇంకొక శ్రావణ మాసం డిఐవై చూసేద్దాం రండి. నేను ఇవాళ డిఐవైలో అయితే మనం తాంబూలంలో మనీ పెడతాం కదా, అలా మనీ పెట్టేటప్పుడు డైరెక్ట్గా ఇచ్చే కన్నా ఇలాంటి డిఐవై చేసి అందులో పెట్టిస్తే చుట్టానికి కూడా బాగుంటుందని నేను ఈ డిఐవైని అయితే చేస్తున్నాను. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ఒక పేపర్ని అయితే తీసుకొని దాన్ని టూ సైడ్స్ ఫోల్డ్ చేసుకున్నాను. ఫోల్డ్ చేసుకున్నాక గమ్ని అయితే అతికించుకున్నాను. అలా అతికించుకున్నాక మళ్ళీ కింద నుంచి పైకి అతికించుకున్నాను. అలా గమ్తో అతికించుకున్నాక దాని మీద నాకు కావాల్సిన డిజైన్స్ అయితే నేను డ్రా చేసుకున్నాను. సో ఇది తాంబూలంకి మనీ పెడుతున్నది కదా, అందుకనే నేనైతే వెనక తాంబూలం ఇచ్చేటప్పుడు మనం అట్టికాయలు, వక్క పువ్వులు, పసుపు కుంకుమ ఇస్తాం కదా, అందుకని చెప్పి నేను అదే డిజైన్ అయితే డ్రా చేసుకున్నాను. అంటే తాంబూలం అంటేనే తమలపాకుతో కూడింది కదా, అందుకని చెప్పి లీవ్స్ డిజైన్ అయితే డ్రా చేసుకున్నాను. నేనైతే ఈ థీమ్ తీసుకున్నాను, మీకు మీరు నచ్చిన థీమ్ అయితే డ్రా చేసుకోవచ్చు. ఫైనల్లీ మన డిఐవై అయితే రెడీ అయిపోయింది. మరిన్ని ఇలాంటి డిఐవైస్ మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.